శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ నంబర్ 9398696950. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి నువ్వు ఇంతవరకు వినని కన్ని ఒక గొప్ప గుడ్ న్యూస్తో అయితే నీ ముందుకు వచ్చాను బిడ్డ. నిర్లక్ష్యం చేయకుండా, ఏమరపాటుగా ఉండకుండా విను తల్లి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా గొప్ప సందేశంతో మన ముందుకు వచ్చారు. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నువ్వు నన్ను బొత్తిగా అర్థం చేసుకోలేకపోతున్నావమ్మా. నిన్ను ఎప్పుడైనా ఒంటరిని అనే విధమైన ఆలోచన రాకుండా నిత్యం నిన్ను ఏదో ఒక విధంగా సంతోష పెట్టాలని చూస్తున్న మీ సాయి నాన్నని నువ్వు అర్థం చేసుకోలేకపోతే ఎలా బంగారు తల్లి? నాపై నీ చిట్టి అలకను ప్రదర్శిస్తూ ఉంటే ఎలా చెప్పు? నేను తట్టుకోగలనా? నిన్ను బయటకు తీసుకొచ్చేందుకు నిన్ను ఎంతగా ఎన్ని ప్రయత్నాలు చేశానో తెలుసా బిడ్డా? ఇలా నువ్వు బాధపడుతూ ఉంటే, ఎప్పుడు కూడా దుఃఖిస్తూ ఉంటే నేను మాత్రం చూస్తూ సంతోషంగా ఎలా ఉంటానో చెప్పు. కొండంత అండగా నీకు మీ సాయి నాన్న ఉన్నాడని నీకు తెలియదా తల్లి? నువ్వు తెలుసుకునే ప్రయత్నం ఎప్పుడూ చేయవా? నీకున్న దురదృష్టాన్ని అణచివేస్తున్నాను. నీకున్న ఆర్థిక సమస్యలన్నీ కూడా నేను తొలగించేస్తున్నాను తల్లి. నీకున్న సమస్యలన్నీ కూడా దూరమయ్యి నీ సమయాన్ని ఇవ్వబోతున్నాను. అంటే శుభ సమయాన్ని కనుక ఇవ్వబోతున్నాను తల్లి. తల్లిదండ్రులకు మించిన దైవం మరొకరు లేరని నువ్వు ఎప్పటికీ తెలుసుకుంటావో చెప్పు. నీకోసం వారి జీవితాన్ని సైతం ఫలంగా పెట్టి అహర్నిశలు మీకోసం శ్రమిస్తూ మీరు బాగుంటే చాలు, మీరు ఉన్నతమైన స్థాయికి చేరుకోవాలని వారు అనుకోవడమే వారు చేసిన తప్ప బిడ్డ. మీరు వారితో అంటే మీరు చాలా వారిని బాధ పెడుతున్నారు. మీకు తెలియకుండానే బాధపడుతున్నారు. ఎవరో మిమ్మల్ని కాదని వెళ్ళిపోయిన వారి గురించి మీ భవిష్యత్తునంతా కూడా వదులుకొని వారి గురించి ఆలోచిస్తున్నావు. నీ తల్లిదండ్రులు కానీ నీ భవిష్యత్తును కానీ ఏ మాత్రం కూడా నువ్వు పట్టించుకోవడం లేదు బిడ్డ.
నువ్వు అలాంటి మూర్ఖుల గురించి ఆలోచిస్తూ నీ జీవితాన్ని ఎందుకు అక్కడే ఆగిపోయేలా ఇంతటితో ఎందుకు ముగించాలని అనుకుంటున్నావు? నిన్ను వద్దు అనుకున్నవారు ఎంతో సంతోషంగా మంచి జీవితాన్ని వారి కుటుంబంతో సంతోషంగా గడుపుతుంటే నువ్వు మాత్రం ఎందుకు ఇలా పనికిరాని ఆలోచనలన్నీ కూడా నీ మనసులో నింపుకొని వారి కోసం వృధా సమయాన్ని కేటాయిస్తూ వస్తున్నావు? సంబంధం లేని నీ తల్లిదండ్రుల మనసును ఎందుకు ఇలా కష్టపడుతున్నావు బిడ్డా? నువ్వు వారి ప్రేమను పొందాలి అనుకుంటున్నావు. వారు నీ జీవితంలోకి వచ్చి మరలా మీ జీవితంలో కొనసాగుతూ మధ్యలోనే నిన్ను అర్ధాంతరంగా వదిలిపెడితే ఏం చేస్తావు చెప్పు? కాబట్టి తుదిలోనే నీ వారి మనస్తత్వం ఇలా ఉంది కాబట్టి వారిని తుదిలోనే వదిలిపెట్టడం చాలా మంచిది బిడ్డ. అలాంటి ఆలోచనలకు దూరంగా ఉంచడం ఇంకా ఇంకా మంచిది. ఎవరైతే నిన్ను వదిలి వెళ్ళాలనుకుని వెళ్ళిపోయారో వారికి తగినటువంటి రీతిగా జవాబు ఇవ్వాల్సింది పోయి నువ్వు ఇలా ఏడుస్తూ నీ జీవితాన్ని ఇలా ముగించాలి అనుకోవడం నీ పిచ్చితనం, నీ అమాయకత్వం అవుతుంది. నువ్వు కూడా నీ సవాలుగా నీ జీవితాన్ని తీసుకో. నీ జీవితంపై లక్ష్యాన్ని అలాగే విజయాన్ని నీ దగ్గర చేరుకునేటటువంటి ఒక మంచి ఆశతో నీ జీవితాన్ని మరలా మొదలుపెట్టు బిడ్డా. వారికి మంచి జవాబు ఇచ్చినట్లుగా అవుతావు. అలా ముందు ముందు రోజుల్లో ఎలాంటి ఇబ్బందులు కూడా రావాలంటే ఎలాంటివి ఎదురైనా సరే, చెడపురుగులందరూ కూడా ఎదురు నిలిచినా సరే వారందరినీ కూడా తొక్కుకుంటూ ధైర్యంగా అడుగులు వేస్తూ ముందుకు అడుగులు వెయ్యు. బాబా నువ్వు నాతో ఉన్నావా లేవా అని అప్పుడు అడుగు. సాయి నేను ఒంటరిని అని నువ్వు ఒంటరిగానే ఎందుకు అవుతావు చెప్పు బిడ్డా. నీకు అండగా నేను ఉన్నాను కదా. నిన్ను అర్థం చేసుకునే బంధం నీకు ముందే రాసిపెట్టి ఉంది కదా బిడ్డా. ఆ ఏదైనా సరే నీ వరకు చేరాలంటే అందుకు ఇంకా సమయం ఉంది. అప్పుడే నువ్వు దాని గురించి ఆలోచించే వయసు కూడా నీది కాదు. ఆ సమయం రాగానే నీ గురించి ఆలోచించే సాయి నీకు ఎలాంటి బంధంతో ముడివేయాలో నాకు తెలియదంటావా? నీకు ఏది ఇవ్వాలో అలాగే ఏది ఇస్తే మంచిదో నాకు తెలిసినంతగా ఇంకెవ్వరికీ తెలియదు బిడ్డా. అంతవరకు కాస్త సమయాన్ని నాకు కేటాయించు. అర్థమైంది కదా? ముందు నీ జీవితంలో దేనికి ఎక్కువ సమయం ఇవ్వాలో తెలుసుకొని నీకు ఇంక ఏమైనా సరే ఎప్పుడు కూడా బెంగపడద్దు. ఇప్పుడు బెంగపడుతున్న నీ తల్లిదండ్రులకి ముందు ముందుకి సంతోషంతో కాలాన్ని గడిపేలా చేయి తల్లి. ఆ తర్వాత నువ్వు మంచిగా సమయానికి ఆహారం తీసుకొని ప్రతిరోజు కూడా నీ ఇష్టదైవం ఆరాధించడం మర్చిపోవచ్చు. మంచి మంచి పాటలను, మంచి మంచి గీతాలను ఆలకించు. నూతనమైన నీ జీవితాన్ని మరలా పునఃప్రారంభించు బిడ్డా. నీకు ఎప్పుడు కూడా తోడుగా, అండగా, నీడగా ఉంటానని మర్చిపోకు బిడ్డా. నీ మనసును కాసేపు మరల్చే విధంగా మాటలు చెప్తున్నానని అనుకోవద్దు. ఇప్పటి వరకు నేను చెప్పిన మాటలన్నీ కూడా నీ జీవితానికి ఖచ్చితంగా ఉపయోగపడతాయి.
అలాగే నీ జీవితంలో నువ్వు కోలుకోవడానికి ఈ మాటలు ఎంతో ఉపయోగపడతాయి తల్లి. కాబట్టి ఈ మంచి మాటలతో ఈరోజు ముందుకు వచ్చాను. నేను చెప్పినటువంటి మాటలను వృధా పోనివ్వకుండా నేను ఏదైతే చెప్పానో ప్రతి ఒక్క మాటను కూడా పాటిస్తూ ఉండు. కేవలం నా జీవితం అంతా కూడా ఇలా దుఃఖమయం చేశావు బాబా అని నువ్వు అడిగినటువంటి కోరిక నువ్వు నెరవేర్చలేదని ఎప్పుడు కూడా అనుకోవద్దు బిడ్డ. కొన్నిసార్లు నువ్వు ఎంత అడిగినా కూడా ఆ కోరిక నెరవేరడం లేదంటే దానికి అర్థమేంటో తెలుసు తల్లి? అసలు ఎవరికి తెలుసు, భగవంతుడు నువ్వు అడిగిన దానికన్నా ఇంకా ఎక్కువ ఇద్దామని ఆలస్యం చేస్తున్నాడని మాత్రం ఎందుకు ఆలోచించవు బిడ్డా? ఒక్క విషయాన్ని చెప్తాను, జాగ్రత్తగా విను. జీవితంలో ఒకటి కోల్పోయావంటే అది నీ నుంచి దూరమైనట్లు కాదు, అంతకన్నా గొప్పదేదైనా సరే నీ ముందుకు రాబోతుందని, నీకు జీవితంలో ఒక మంచి అవకాశం ఆ భగవంతుడు ఇస్తున్నాడని అర్థం చేసుకోవాలి తల్లి. అమూల్యమైన నీ సాయిని పొందాలంటే నమ్మకం తప్ప ఇంకేమీ కూడా అవసరం లేదమ్మా. నీ ఆనందానికి ఇక అవధులు ఉండవు. ఇక రాబోయే రోజులన్నీ కూడా నిన్ను ఆశ్చర్యానికి గురి చేసే కొన్ని సంఘటనలు కూడా రాబోతున్నాయి. నా ఆశీర్వాదం నీకు, నా రక్షణ ఎప్పుడు కూడా తోడుగా ఉంటాయని చెప్తున్నాను కదా. కానీ నువ్వే నమ్మడం లేదు బిడ్డా. ఇప్పుడు చూడు, రాబోయే రోజుల్లో నువ్వు ఎంత ఆనందంగా ఉండబోతున్నావో. నువ్వు కోల్పోయిన అమూల్య వస్తువు కూడా నీకు తప్పకుండా దొరికిన ఒక మంచి మార్గం ఈరోజు నీకు రాబోతుంది తల్లి. ప్రతి ఒక్క పరిస్థితి కూడా భగవంతుడు చూపించిన గొప్ప ప్రణాళికను తెలుసుకో. అలాగే నీకు జీవితంలో ఏదో ఒక రోజు ఉపయోగపడుతుందని కూడా తెలుసుకో. కోల్పోయినటువంటి వాటి కోసం నువ్వు అస్సలు ఆలోచించవద్దు బిడ్డ. ఇక నుంచి రాబోయేటటువంటి జీవితం గురించి ఆలోచించు. ఇక నుంచి నువ్వు సంతోషంగా ఉంటావు. నీ దగ్గర ధనం ఉన్నా మంచి వాళ్ళకి విలువెక్కువ తల్లి. నీటిలో పడవ ఉండాలి కానీ పడవలో నీరు ఉండదు కదా. అలాగే జీవితంలో జ్ఞాపకాలు ఉండాలి కానీ జ్ఞాపకాలతోనే జీవితాన్ని ఎప్పుడు కూడా గడపకూడదు. జీవితంలో పరుగులు ఆపి నిదానాన్ని అలవాటు చేసుకోవాలి. పరుగులు పెట్టే కుందేలు కేవలం 10 సంవత్సరాలు మాత్రమే బ్రతుకుతుంది. కానీ నిదానంగా ఉండే తాబేలు మాత్రం 100 సంవత్సరాలు ఉంటుంది. కాబట్టి బిడ్డ, ఎప్పుడు కూడా నిదానంగా నీ ఆలోచనలు నిజాయితీగా ధైర్యంగా ఒక నిర్ణయాన్ని నియంత్రణ నువ్వే తీసుకోవాలి బిడ్డ. నీ మీద నమ్మకం నువ్వు కోల్పోవద్దు. అలాగే నా మీద నమ్మకం కూడా కోల్పోవద్దు బిడ్డ. ఈ రెండు కూడా నువ్వు పాటించగలిగితే నువ్వు జీవితంలో దేన్నైనా సరే సాధించగలను అని ఆలోచించుకో. ఇలాగే ఉంటే జీవితం నువ్వు ఇక్కడితోనే ముగిసిపోతుంది తల్లి. ఎప్పుడు కూడా బాధలతోని ఆలోచనలతోటి అక్కడే ఉంటే అంతటితోనే నీ జీవితం అనేది ముగిసిపోతుంది. నీ కష్టాన్ని ఎవరూ గుర్తించలేకపోవచ్చు, నీ కష్టాన్ని ఎవరూ తీర్చలేకపోవచ్చు. కానీ అందరూ కూడా మన తప్పులు వెతికే దాంట్లోనే ఉంటారు. ఎప్పుడు కూడా నేను చెప్పిన ప్రతి విషయాన్ని కూడా గుర్తు చేసుకుంటూ సంతోషంగా నీ జీవితాన్ని కొనసాగు బిడ్డా. నా విభూతిని ఎప్పుడు కూడా ధరిస్తూ ఉండు. నా నామాన్ని ఎప్పుడు కూడా పఠిస్తూ ఉండు. నా నామాన్ని ఎప్పుడూ పఠిస్తూ ఉండి నా సాయి నా వెనకే ఉన్నాడని ధైర్యంగా ఉండు బిడ్డా.
ఎలాంటి పరిస్థితి వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కో. వెనక నేనున్నాను కదా, నీకు విజయాన్ని అందించే బాధ్యత నాది, నిన్ను ఉన్నతమైన దారిలో నడిపించే బాధ్యత కూడా నాది తల్లి. తప్పకుండా నేను ఒక మంచి దారిని, నేను ఒక మంచి స్థాయిలో ఉంచేటటువంటి బాధ్యత కూడా నాదే తల్లి. కాబట్టి ఇక నుంచి ఎప్పుడు కూడా అధైర్యపడవద్దు, ధైర్యంగా ముందుకు సాగిపో. నీకు నేనున్నాను కదా, దిగులెందుకు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైన సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.